హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన ఛానల్లో RRB ALP technician JE NTPC ఎస్ఎస్సికి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అయితే ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అండి, జనరల్ నాలెడ్జ్ సంబంధించి. ఇది ఆర్ఆర్బి ఎన్టీపీసీలో అడిగినటువంటి బిట్ అండి. సో ఇది ఎన్టీపీసీ పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి షిఫ్ట్ టూలో అడిగాడు, స్టేజ్ వన్లో అడిగినటువంటి బిట్ అండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. ఇది జనరల్ నాలెడ్జ్కి సంబంధించిందండి. ఇది ఇది హిస్టరీకి సంబంధించినటువంటి బిట్ అండి. సో బిట్ వచ్చేసి Al Biruni wrote his book Kitab ul Hind in which language? అలాగే దీన్ని తెలుగులో అల్బిరుని తన పుస్తకాన్ని కితాబ్ ఉల్ హింద్ అనేటువంటి పుస్తకాన్ని ఏ భాషలో రాశాడు అన్నారండి. సో అల్బురిని గారు తన కితాబ్ ఉల్ హింద్ సో కితాబ్ ఉల్ హింద్ అనేటువంటి పుస్తకాన్ని అయితే రచించడం జరిగిందండి. సో అది ఏ భాషలో రచించారు అని అడిగారండి. సో ఆప్షన్ ఏ వచ్చేసి సంస్కృతం, ఆప్షన్ బి వచ్చేసి అరబిక్, ఆప్షన్ సి వచ్చేసి పర్షియన్, ఆప్షన్ డి వచ్చేసి సిరియన్. సో మనకి అల్బురిని గారు కితాబ్ ఉల్ హింద్ అనేటువంటి పుస్తకాన్ని అయితే అరబిక్ భాషలో అయితే రచించడం అయితే జరిగిందండి. సో ఆన్సర్ వచ్చేసి అరబిక్ భాష. సో అల్బురిని అల్బురిని గారు కితాబుల్ హింద్ అనేటువంటి పుస్తకాన్ని అరబిక్ భాషలో అయితే రచించడం జరిగిందండి. సో భారతదేశం యొక్క గొప్పతనాన్ని మొత్తాన్ని ఈయన తన పుస్తకంలో కితాబ్ ఉల్ హింద్ అనేటువంటి పుస్తకంలో అయితే రచించడం జరిగింది అల్బురిని గారు. సో ఇది అరబిక్ భాషలో అయితే రచించడం అయితే జరిగిందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ అండి, మనకి ఇది ప్రీవియస్ బిట్ అండి. జనరల్ మనకి ఎన్టీపీసీలో అడిగినటువంటి బిట్ అండి, జనరల్ నాలెడ్జ్ సంబంధించి మోడర్న్ హిస్టరీకి సంబంధించినటువంటి బిట్ అండి. సో మనకి ఇది ఎన్టీపీసీలో పదిహేను రెండు రెండు వేల ఇరవై ఒకటి షిఫ్ట్ టూలో అడిగారండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.